శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. దశరథ మహారాజు కూడా సీతమ్మ తల్లి విషయంలో ఘోర పాపాన్ని చేశారు. సీత అపహరణ కథ ఎవరికి తెలియదు? చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు అందరికీ కూడా ఈ విషయం గురించి తెలుసు. కానీ మీకు తెలుసా, దశరథ మహారాజు చేసిన ఒక తప్పు వలనే సీతమ్మ తల్లి అపహరించబడినది. మహారాజు అంత పెద్ద తప్పును చెయ్యకపోయినట్లయితే సీతాదేవి అపహరణ జరిగి ఉండేదే కాదు. దశరథ మహారాజు చేసిన మహా పెద్ద పాపం వల్లే సీతమ్మ తల్లి దానికి శిక్షను అనుభవించవలసి వచ్చింది. దశరథ మహారాజు చేసిన అంత పెద్ద మహాపాపం ఏమిటి? దాని వలన సీతమ్మ తల్లి ఎన్నో కష్టాలను అనుభవించవలసి వచ్చింది. మీరు కూడా ఆ విషయం తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. రామాయణాన్ని అయితే ప్రతి ఒక్కరూ చూసి ఉంటారు లేదా చదివి ఉంటారు. అందులో సీతమ్మ తల్లికి శ్రీరాముడికి మధ్య జరిగిన ప్రతి సంఘటన కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అందులో ఒక కథలో చెప్పబడింది, దశరథ మహారాజు చేసిన చిన్న తప్పు వలన సీతమ్మ తల్లి అపహరించబడినది అని మన విద్వాంసులు చెప్తూ ఉంటారు కదా. రామాయణానికి సంబంధించిన ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ప్రతి పుస్తకంలోనూ కూడా అనేక రకాలైన కారణాలు చెప్పబడ్డాయి. రామచరిత్రమానస్ తులసీదాసు ద్వారా రచించబడినది. అందులో ప్రతి ఒక్క చౌపాయి కూడా మంత్రంలాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకునే కథ ద్వారా దశరథ మహారాజు ఏ తప్పును చేయడం వలన రావణుడు సీతమ్మ తల్లిని అపహరించాడు అనేక పుస్తకాలలో అనేక రకాలుగా రాయబడి ఉంది. కానీ ఈ కథలో మనం చెప్పుకుంటున్నాము, ఎప్పుడైతే శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఈ నలుగురికి కూడా వివాహాలు జరిగాయి. వారు అందరూ కూడా నగరంలోనికి వచ్చారు. దశరథ మహారాజు తన భార్య అయిన కౌసల్యతో చెప్పారు, కౌసల్య, ఇప్పుడు ఈ విషయాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నువ్వు ఈ రోజు వరకు నలుగురు కొడుకులకి తల్లివి. నువ్వు ఈ రోజు నుండి తల్లితో పాటు నలుగురు కోడళ్ళకి అత్తగారివి కూడా అయ్యావు. అప్పుడు కౌశల్య దశరథ మహారాజుని అడుగుతుంది, ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు అని. అప్పుడు దశరథ మహారాజు అత్తగారికి ఇంకా కోడలి యొక్క ధర్మాలను చెప్తూ ఉన్నారు. ఏ ఇంట్లో అయితే కోడలు అడుగు పెడుతుందో ఆ ఇంట్లో అత్తగారి ధర్మాలు ఏమిటి అంటే వారిని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. తులసీదాస్ రామచరిత్ర మానసులో చెప్పారు, ఎదుట వాళ్ళ అమ్మాయి మనింటికి కోడలిగా వస్తుంది. అప్పుడు అత్తగారి ధర్మం ఏమిటి అంటే వాళ్ళని ఎలా రక్షించాలి అంటే మన కను పాపలలాగా వాళ్ళని చూసుకోవాలి. మనము కళ్ళని ఎంత జాగ్రత్తగా అయితే చూసుకుంటామో ఇంటికి వచ్చిన కోడలిని కూడా అదే విధంగా చూసుకోవాలి. ఆ తరువాత దశరథ మహారాజు అనేక రకాలైన ఉపదేశాలను చెప్పారు, అనేక రకాలైన ధర్మాలను చెప్పారు. తర్వాత 4-5 రోజులు గడిచిపోయిన తర్వాత దశరథ మహారాజు మనసులోనికి ఒక ఆలోచన వచ్చింది. ఎందుకు నేను నా నలుగురి కోడళ్లను కూడా పరీక్షించకూడదు? నా కోడళ్లలో ఎవరు తెలివైన వారు? దశరథ మహారాజు తన నలుగురు కోడళ్ళని కూడా తన దగ్గరకు పిలిపించారు. వారితో చెప్తున్నారు, మీరు నలుగురు కూడా నా కూతుళ్లతో సమానము. నేను మీకు ఒక ఆదేశాన్ని ఇస్తున్నాను. నలుగురు కోడళ్ళు కూడా నుంచుని ఉన్నారు. దశరథ మహారాజు ఆదేశాన్ని ఇస్తూ ఉన్నారు. కోడళ్ళు అందరూ కూడా చెప్పండి తండ్రి, మీ ఆదేశం ఏమిటి అని దశరథ మహారాజును అడిగారు. దశరథ మహారాజు చెప్పారు, మీరు నలుగురు కూడా విడివిడిగా వంట చెయ్యండి. మీరు నలుగురు కూడా విడివిడిగా నా కోసం వంట చేసి తీసుకుని రండి. అప్పుడు నేను చెప్తాను మీలో ఎవరు తెలివైన వారు అని, ఇంకా ఎవరు తొందరగా వంట చేసి తీసుకుని వచ్చారు అని. నలుగురు కోడళ్ళు కూడా అక్కడ నుండి వెళ్ళిపోయారు. నలుగురు కూడా అనుకుంటున్నారు, నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలి అని. నలుగురు మనసులోనూ కూడా ఒకటే ఆలోచనలు. నలుగురు కూడా భోజనాన్ని తయారు చేశారు. అందరికన్నా ముందు భరతుని యొక్క భార్య మాండవి తను భోజనాన్ని తీసుకుని వెళ్ళింది. చాలా అందంగా తను ప్లేట్ని డెకరేట్ చేసింది. ఆ ప్లేట్లో రకరకాలైన ఆహార పదార్థాలను పెట్టింది. వాటిని తీసుకుని వెళ్ళి దశరథ మహారాజు ముందు ఉంచింది. దశరథ మహారాజు ఏ గదిలో ఉన్నారో అక్కడికే ఆమె భోజనాన్ని తీసుకుని వెళ్ళి పెట్టి భోజనాన్ని చెయ్యమని చెప్పింది. కానీ మాండవి మరిచిపోయింది, భోజనాన్ని పెట్టిన వాళ్ళకి ముందుగా మంచినీళ్లను ఇవ్వాలి అని దశరథ మహారాజు అనుకున్నారు. ఇంకా చిన్నపిల్ల కదా, తెలుసుకుంటుందిలే అని మనసులోనే అనుకుని మాండవి దగ్గర నుంచి భోజనాన్ని తీసుకుని అక్కడ పెట్టారు. మాండవితో చెప్పారు, అమ్మా నువ్వు వెళ్ళు, నేను కొంచెం సేపటి తర్వాత భోజనాన్ని చేస్తాను అని చెప్పారు. అంతలో లక్ష్మణుని భార్య ఊర్మిళ వచ్చింది. ఆమె కూడా చాలా తొందర తొందరగా భోజనాన్ని తయారు చేసింది. ఆమె కూడా ఒక పళ్ళెంలో భోజనాన్ని చాలా అందంగా సర్ది తీసుకుని వచ్చింది. భోజనాన్ని సర్దిన తర్వాత ఊర్మిళ కూడా మర్చిపోయింది దశరథ మహారాజుకి నీటిని ఇవ్వడము. ఆమె ఆ ప్లేటును తీసుకుని దశరథ మహారాజు వద్దకు వెళ్ళింది. అప్పుడు దశరథ మహారాజు అనుకుంటున్నారు, ఈ కోడలు కూడా అలానే ఉంది, కానీ ఈ విషయం సత్యమే కదా, మనం ఎవరికైనా భోజనాన్ని పెట్టినప్పుడు భోజనానికన్నా ముందు వారికి మంచి నీటిని ఇవ్వాలి. కానీ ఊర్మిళ కూడా మర్చిపోయింది.
దశరథ మహారాజు ఊర్మిళ చేతిలో నుండి కూడా భోజనాన్ని తీసుకున్నారు. అమ్మా, నువ్వు వెళ్ళు, నేను తర్వాత భోజనాన్ని చేస్తాను అని చెప్పారు. ఇంతలో శత్రుఘ్నుని భార్య శృతికీర్తి తొందర తొందరగా తను కూడా భోజనాన్ని తయారు చేసింది. ఆమె ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన భోజనాన్ని తయారు చేసింది. శృతికీర్తి కూడా పళ్ళెంలో భోజనాన్ని తీసుకుని వెళ్ళింది. ఆమె కూడా మంచినీటిని ఇవ్వడం మరిచిపోయింది. మహారాజు శృతికీర్తి చేతిలో నుండి కూడా భోజనాన్ని తీసుకున్నారు. అక్కడే పెట్టారు. ఆ తర్వాత ఆమెకు కూడా చెప్పారు, నువ్వు కూడా వెళ్ళిపో, నేను తర్వాత భోజనాన్ని చేస్తాను అని. ముగ్గురు పళ్ళాలు కూడా అక్కడ పెట్టారు. లక్ష్మణుని భార్య, భరతుని భార్య, శత్రుఘ్నుని భార్య. మహారాజు వారు ఎవ్వరు తెచ్చిన భోజనాన్ని కూడా తినలేదు. దశరథ మహారాజు సీతమ్మ తల్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సీతమ్మ తల్లి భోజనాన్ని తీసుకుని వస్తుంది అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. దశరథ మహారాజు అనుకుంటున్నారు, నా శ్రీరాముడు ఎంత అమాయకుడో, సీతమ్మ తల్లి కూడా అంతే అమాయకురాలు. మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా కాస్త తెలివైన వాళ్లే. అందుకే వాళ్ళు తొందర తొందరగా భోజనాన్ని తయారు చేసి తీసుకుని వచ్చారు. అక్కడ జగద్భవాని సీతమ్మ తల్లి చాలా మంచిగా సూర్యపాక భోజనాన్ని తయారు చేసింది. అందులో నుండి సుగంధమే చాలా మంచిగా వస్తుంది. సీతమ్మ తల్లి ఒక ప్లేట్లో భోజనాన్ని పెట్టింది. భోజనాన్ని చేతులలోనికి తీసుకుని దశరథ మహారాజు వద్దకు తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు సీతమ్మ తల్లికి గుర్తు వచ్చింది, ఎవరికైనా భోజనాన్ని పెట్టే ముందు మంచినీటిని ఇవ్వాలి కదా అని. కానీ సీతమ్మ తల్లి ఇంతలో ఆలోచిస్తుంది, నేను ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. నా ముగ్గురు సోదరులు కూడా మామగారి దగ్గరికి భోజనాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు. మామగారు నా గురించి ఏమనుకుంటారు? అప్పుడు సీతమ్మ తల్లి ఏం చేసింది? సీతమ్మ తల్లి ఒక చేతితో భోజనాన్ని తీసుకుంది, ఇంకొక చేతితో నీటి పాత్రను తీసుకుని దశరథ మహారాజు కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నారు. సీతమ్మ తల్లి ఒక చేతితో భోజనాన్ని, ఒక చేతితో మంచినీటిని తీసుకుని వంటగదిలో నుండి ఒక కాలు బయటకు వేసింది. ఇంకొక కాలు వంటగది లోపలే ఉంది. ఇంతలో దశరథ మహారాజు సీతమ్మ తల్లిని చూశారు. సీతమ్మ తల్లి కొంచెం సేపట్లో నా దగ్గరకు వస్తుంది అని అనుకున్నారు. నా కోడలు, నా పెద్ద కోడలు చాలా తెలివైనది. ఒక చేతిలో భోజనం పళ్ళాన్ని, ఇంకొక చేతితో మంచినీటిని తీసుకుని వస్తుంది. ఇంతలో సీతమ్మ తల్లి కూడా చూసింది, మామగారు తనని చూస్తూనే ఉన్నారు అని. సీతమ్మ తల్లి అదే ఆలోచిస్తూ భోజనాన్ని తీసుకుని మామగారి దగ్గరికి వస్తూ ఉంది. ఆమెతో పాటు గాలి కూడా వస్తుంది. ఆ గాలితో పాటు చిన్న వెదురు కర్ర ముక్క వచ్చి గాలితో పాటు ఎగురుతూ వస్తూనే ఉంది. దశరథ మహారాజు సీతమ్మ తల్లినే చూస్తూనే ఉన్నారు. సీతమ్మ తల్లి ఆ ఎదురు పుల్లనే చూస్తూ ఉంది. ఆ ఎదురు పుల్ల ఎంతలోనే వచ్చి ఆ భోజనం పళ్ళెంలో పడింది. వెంటనే సీతమ్మ తల్లికి చెమటలు పట్టాయి. సీతమ్మ తల్లి అనుకుంటుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఈ ప్లేట్ని మామగారికి ఇచ్చాను అంటే మామగారు అంటారు ఈమెకేమైనా పిచ్చా అని. ఈ వెదురు పుల్ల ఎక్కడ నుంచి వచ్చి పడింది? ఈ భోజనము అశుద్ధమైపోయింది. నేను తిరిగి వెళ్ళిపోయినట్లయితే మామగారు అంటారు రావడమే ఇంత ఆలస్యంగా వచ్చింది, ఏం మర్చిపోయింది, మళ్ళీ తీసుకురావడానికి వెళ్ళింది అని. ఆ తర్వాత విషయం ఏమిటంటే నా రెండు చేతుల్లోనూ కూడా ఒక చేతిలో భోజనం ఉంది, రెండో చేతిలో నీటి చెంబు ఉంది. నేను ఇప్పుడు ఈ భోజనంలో పడిన వెదురు పుల్లని ఎలా తీయగలను? సీతమ్మ తల్లి సాధారణమైన స్త్రీ కాదు. సీతమ్మ తల్లి భవానీమాత. భవానీమాతకు ఆ విషయాన్ని ఆలోచించి ఆలోచించి కోపం వచ్చేసింది. ఎంత కోపం వచ్చింది అంటే సీతమ్మ తల్లి తన దృష్టిని ఆ వెదురు పుల్లపై వేయగానే ఆ వెదురు పుల్ల బూడిదైపోయి బయటకు వెళ్ళిపోయింది. ఇదంతా కూడా దశరథ మహారాజు చూస్తూనే ఉన్నారు. ఈ విషయము చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పూర్వము అందరి కళ్ళ దృష్టిలోనూ కూడా అంతే శక్తి ఉండేది. పరమేశ్వరుడు తన మూడవ కన్నును తెరిచి కామధేనువును చూసినప్పుడు కామదేవుడు భస్మమైపోయి బూడిదలాగా మారాడు. అదే కంటి దృష్టితో అమ్మ గాంధారి దుర్యోధనుడిపై చూపించినప్పుడు దుర్యోధనుడి శరీరం అంతా కూడా వజ్రకాయమైనది. ఇక్కడ దశరథ మహారాజు తన కళ్లతో ఈ విషయం అంతా కూడా చూశారు. దశరథ మహారాజు ముందుకు వెళ్లి సీతమ్మ తల్లి ముందు మంచినీటి పాత్రను ఉంచి భోజనం పళ్ళాన్ని దశరథ మహారాజు ముందు ఉంచి భోజనాన్ని చెయ్యమని చెప్పింది. దశరథ మహారాజు భోజనం పళ్ళాన్ని అక్కడ పెట్టారు. అప్పుడు సీతమ్మ తల్లి అడుగుతుంది, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? నేను ఇచ్చిన భోజనాన్ని మీరు ఎందుకు చేయడం లేదు? అప్పుడు దశరథ మహారాజు అన్నారు, అమ్మా, నేను నీ చేతితో తెచ్చిన భోజనాన్ని తినను. సీతమ్మ తల్లి వెంటనే కంగారు పడిపోయి, తండ్రి, నా వల్ల ఏం తప్పు జరిగింది అని అడిగింది. మీరు నా చేతి భోజనాన్ని ఎందుకు చెయ్యాలి అని అనుకోవడం లేదు అని అడిగింది. దశరథ మహారాజు అన్నారు, నువ్వు ఎప్పటి వరకు అయితే నాకు ఈ మాటని ఇవ్వవో అప్పటి వరకు నేను నీ చేతి భోజనాన్ని చెయ్యను అని చెప్పారు. దశరథ మహారాజు మాట విని సీతమ్మ తల్లి ఆలోచించింది, మామగారు నా తండ్రితో సమానులు, ఏం అడుగుతారో తెలియడం లేదు. సీతమ్మ తల్లి చెప్పింది, మీరు ఏదైతే మాట నన్ను అడుగుతారో అది నేను మీకు ఇస్తాను అని చెప్పింది. మీరు భోజనాన్ని చెయ్యండి. దశరథ మహారాజు అన్నారు, నేను నీ చేతి భోజనాన్ని తింటాను. నువ్వు ఈరోజు ఈ సమయంలో ఇక్కడి నుంచి ఒక ప్రతిజ్ఞను చెయ్యి. సీతమ్మ తల్లి అడిగింది, ఏం ప్రతిజ్ఞ చెయ్యాలి అని. దశరథ మహారాజు అంటున్నారు, ఇప్పుడు నేను నా కళ్లతో చూశాను, భోజనం ప్లేట్లో పడిన వెదురు పుల్ల ముక్క పడింది. నువ్వు ఆ పుల్ల ముక్కపై నీ దృష్టిని ఉంచి దానిని బూడిదలాగా మార్చావు. ఈ రోజే నువ్వు నాకు ఒక మాట ఇవ్వు, ఈ రోజు తర్వాత ఎప్పుడూ కూడా నువ్వు ఈ దృష్టిని ఎవ్వరిపైనా కూడా వెయ్యను అని సీతమ్మ తల్లి ఆ రోజే దశరథ మహారాజుకి మాట ఇచ్చింది. తండ్రి, మీరు ఏమీ చింతించకండి. మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో ఈ రోజు తర్వాత నేను ఎవ్వరిపైనా కూడా నా దృష్టిని వెయ్యను. కానీ దశరథ మహారాజు ఆ మాట ఎందుకు తీసుకున్నారు? దశరథ మహారాజు అనుకున్నారు, నా పెద్ద కుమారుడు రాముడు సుశీలుడు, సక్షముడు. ఏదో ఒకరోజు భార్యాభర్తల మధ్యలో ఏవైనా భేదాభిప్రాయాలు వచ్చినట్లయితే, సీతమ్మ తల్లికి కోపం వచ్చినట్లయితే, ఆ కోపంలో ఆమె దృష్టి నా కొడుకుపై వేసినట్లయితే నాకు ముగ్గురు కొడుకులే ఉంటారు. అప్పుడు సీతమ్మ తల్లి దశరథ మహారాజుకి మాట ఇచ్చింది, నేను ఈ రోజు తర్వాత ఎవ్వరిపైనా కూడా నా కోపభరితమైన దృష్టిని చూపించను అని. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించిన తరువాత లంకలో సీత ఉన్నప్పుడు రావణుడు సీతను బెదిరిస్తూ ఉండగా ఒకసారి నా వైపు చూడమని చెప్పినప్పుడు సీతమ్మ తల్లి ఒక పుల్ల ముక్కలాగా రావణుని చూసి సీతమ్మ తల్లి మనసులో అనుకుంది, ఆ రోజు దశరథ మహారాజు నా నుండి మాటను తీసుకోకపోయి ఉన్నట్లయితే ఈ రోజు ఆ పుల్ల ముక్కలాగే రావణుడు కూడా బూడిదైపోయి ఉండేవాడు. దశరథ మహారాజు చేసిన ఆ పని వల్లే సీతమ్మ తల్లి తనను తాను రక్షించుకోలేకపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.